పెళ్లికెళ్ళి పెళ్లి కొడుకు ఎవరో చూసే ముందు మా ఊర్లో స్పెషల్ దబ్బకాయ చట్నీ ఎక్కడ దొరుకుతుందో చూపెడతాను రండి. మా బావ బామ్మద్దిని వేసుకుని అయితే బయలుదేరాను. రామచంద్రపురానికి ఆనుకుని పసలపూడి అనే ఒక ఊరు ఉంటది. ఇక్కడ స్పెషల్ వచ్చేసి దబ్బకాయ చట్నీ అండి. వేడి వేడి ఇడ్లీలో ఆ దబ్బకాయ చట్నీ ముంచుకుని తింటే మీకు చెప్తుంటే నా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి బాబా. ఒక్కసారి దబ్బకాయ చట్నీ తినడం కోసం మనం రావాలండి. మీరు అడ్రస్ చెప్తాను, వీడియో సేవ్ చేసుకోండి. పసలపూడి వచ్చి హోటల్ రాజహంస అంటే ఎవరైనా చెప్తారండి. ఇప్పుడు నాకు 35 సంవత్సరాలు, నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఈ హోటల్ ఇలాగే ఉంది. మార్పు చెందింది ఒక్కటే, ఒక పొయ్యి తీసేసి గ్యాస్ పొయ్యి పెట్టారు. ఇక్కడ ఇడ్లీ, బజ్జీ, దోశ గారి దొరుకుతుంది. ఈ హోటల్ గాని వస్తే దబ్బకాయ మర్చిపోకండి. ఓయ్. మేము ముగ్గురు వచ్చి అన్ని ఐటమ్స్ అయితే టచ్ చేసాం. బిల్ ఎంత అయింది తెలుసా? 130 రూపాయలండి బాబు. టిఫిన్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉంటది, గ్యారంటీ నాది. అక్కడ నుంచి కుర్రోళ్ళతో సరదాగా టీ తాగుదామని అయితే బయటకు వచ్చా. బాధలు ఆనందాలు కాసేపు షేర్ చేసుకుని ఊరంతా 2 రౌండ్లు కొట్టి ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం కడుపు నిండా భోజనం చేసి మా ఊరు స్పెషల్ డ్రింక్ తాగుదామని రాజుగారు ఆర్టోస్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చామండి. గోదావరి జిల్లాలో ఈ డ్రింక్ తెలియని వాళ్ళు ఉండరు. అది తయారయ్యేది ఎక్కడో కాదు, మా ఊర్లోనే. ఇదే ఆ డ్రింక్, దీని పేరు ఆర్టోస్. ఇది ఎందుకు ఎంత స్పెషల్ అంటే బయట దొరికే డ్రింకులతో పోల్చుకుంటే దీని టేస్ట్ చాలా డిఫరెంట్ గా ఉంటది. ఆల్కహాల్ కి ఎలాగైతే ఎడిక్ట్ అవుతారో ఒక్కసారి తాగితే మీరు ఎడిక్ట్ అవ్వాల్సిందే. మెయిన్ మ్యాటర్ లోకి వచ్చేద్దాం. పెళ్లికి వెళ్ళాలి కాబట్టి మా ఫ్యామిలీని అయితే రెడీ అవ్వమని చెప్పి నేనైతే గిఫ్ట్ కొనడానికి వెళ్ళాను. ఈ గిఫ్ట్ వచ్చేసి యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ నుంచి అయితే ఇస్తున్నా. గిఫ్ట్ వచ్చేసి రాధాకృష్ణుడిని అయితే ఇచ్చా. లేట్ చేయకుండా పెళ్లికి బయలుదేరిపోదాం రండి. ఎవరి పెళ్లికి వచ్చామో చూడాలని ఉందా?
చూడాలని ఉంది.
VIP guest Satish Roy.
సరిపోయింది.
చాలా సైలెంట్ గా ఒక చిన్న మండపం చూసుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుచుకుని నీట్ గా వెజ్ భోజనాలు పెట్టి చాలా సింపుల్ గా తప్పించేసుకున్నాడు సత్తిపండు. చిన్న వెడ్డింగ్ సాంగ్ కూడా చేయించాడండి ఓయ్. పేరుకి నిజానికి సరదాగా అన్నానండి.
పసిబిడ్డే కాని కసిబిడ్డలే.
వెడ్డింగ్ సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఇందులో డైరెక్ట్ గా పెడితే నాకు కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. ఈ వీడియో అప్లోడ్ చేసిన ఫస్ట్ రోజునే స్టోరీలో పెడతానండి, అక్కడ ఫుల్ గా చూడండి. ప్రస్తుతానికి మీరు దంపతులనిద్దరిని దీవించండి.